సో తర్వాత ప్రకృతి వ్యవసాయంలో మన ఆర్టీఎస్ కిట్స్ ఒకటి ఒక ఇద్దరు ముగ్గురు రైతులకి డిస్ట్రిబ్యూట్ చేద్దాం సార్. సో యా ధనుంజయరావు గారు వట్టి చెరుకూరు కిట్స్ ఇవ్వండి సార్. రబీ డ్రై సోయింగ్ కింద మనము ఖరీఫ్ పంట అయిపోయిన తర్వాత భూమిని ఖాళీగా పెట్టకుండా 16 రకాల విత్తనాలతోని మనము ఒక 12 కిలోలు సో రైతు చేనులో వేసినట్లయితే భూమికి కావాల్సిన పోషకాలు లభిస్తాయనే ఉద్దేశంతో ఈ కిట్స్ని మనం ప్రమోట్ చేస్తున్నాం సార్ ప్రకృతి వ్యవసాయంలో భాగంగా. నెక్స్ట్ పున్నారావు గారు, తర్వాత సుగుణ గారు వెంగళాయపాలెం. యా సుగుణ గారు వెంగళాయపాలెం. సో మనం వేసవి దుక్కులలో వేస్తూ PMD sir, pre monsoon dry sowing. ఇప్పుడు మన రబీ తర్వాత వేస్తున్నది రబీ డ్రై సోయింగ్ సార్. ఇది పైకి.